Hi friends, welcome to my channel. So అందరూ ఎలా ఉన్నారు? అయితే సూపర్ ఉన్నామండి. ఇప్పుడు హాల్లోకి ఎంటర్ అవుతున్నాను. ఎవరూ లేరు ఇంట్లో. మా మిస్సెస్ డ్యూటీకి వెళ్ళిపోయింది. ఇంకా పిల్లలు స్కూల్కి దేపెట్టడం, వాళ్ళకి లంచ్లు ప్రిపేర్ చేయడం అన్నీ కూడా నాదే పని. స్కూల్ నుంచి వచ్చే వరకు ఖాళీ, ఇల్లంతా మందే. ఇంకేంటి సార్ ఫ్రెండ్స్, చీకటి చీకటి చీకటి. లైట్ వేస్తాను చూడండి ఫ్రెండ్స్. Wow, bedroom. ఇది my bedroom. చిన్న దేవుడి మూల చూడండి, దేవుడి మూల ఎలా ఉంటుందో. ఇదిగో చిన్నదండి, ప్లేస్ చిన్నది వల్ల అలాగే చిన్న సెట్ చేసుకున్నాం. ఇవన్నీ టైల్స్. ఇంకా మీ ఇంట్లో కూడా ఎలాగుందో దేవుడి మూల కొద్దిగా కామెంట్ చేయండి. నిన్న బట్టలు అవన్నీ సర్దా చూడండి ఎంత నీట్గా, ఎంత చెత్త చెత్తగా ఎంత నీట్గా సర్దిందా మా మిస్సెస్. మళ్ళీ ఈరోజు సాయంత్రం పిల్లలు వస్తే సరే అయిపోయింది, మొత్తం కిందకే ఉంటాయి. Okay friends.